బాయ్.
అత్తమ్మ చాయ్ తాగు. అత్తమ్మ ఇంట్లో పనంతా అయిపోయింది. నేను ఒక సుగుణక్కల కైకిలు పోయత్తా. అన్నం కూర కూడా అండినా, ఆయన వచ్చినాక తినమాను. నువ్వు కూడా బుక్కడంతా తిను, మరి నేను పోయేత్తా.
మా చెప్తా తీవానికి, నేను కూడా మా తింటది. ఇక ఊళ్ళో ఎవరన్నా కోడళ్ళు పోతారో పోతలేరో, ఇక నువ్వు కాక పోతానవా? కైకిలు పోయిన పైసలు నాకు తెచ్చిచ్చినట్టు చెప్పబడుతుంది.
అదేంటి అత్తమ్మ గట్లా మాట్లాడుతున్నావు? నేను కైకిలు చేసిన పైసలు అన్నీ ఇంట్లోకే ఇస్తున్నా కదా, నేనేమో దాచుకున్నట్టు చేయబడితివి.
మా సరే కానీ పొద్దు పోతాంది పో. అవ్వో దీని ముఖం పాడబడ, కైకిలు చేసిన పైసలన్నీ ఇంతకే ఇస్తుందట. మరి ఇది చేసిన ఇత్త, మరి వాడు చేసిన ఏడబోతానయో.
ఏమైంది తిరుపతి అన్న, కరీంనగర్లో హోటల్ పెడతా అని రెండు లక్షలు తీసుకున్నా కదా, హోటల్ పెట్టినావా పెట్టలే?
ఏ Kumar బాయ్, ఇంకొక లక్ష రూపాయలు తక్కువ పడ్డాయి. ఆ పైసల కోసమే చూస్తాన్నా. సర్దుబాటు అయిన తర్వాత హోటల్ రన్ చేసుడే.
నువ్వు ఏమని చేసుకో అన్న, నాకు కరెక్ట్ టైంకు మిట్టి పైసలు అయితే ఇవ్వాలి.
ఏ Kumar అన్న, కరెక్ట్ టైంకు నీ పైసలు నీకు ఇత్తనే, నీ పైసలు ఎటుపోవు, సరేనా? అమ్మ ఎటుపోయింది? ఇది కనబడతలేదు.
నీ పిల్లం అప్పుడే పోయింది కైకిలి.
సైకిల్ పోయిందా? సరేగానే అమ్మా, నీతో ఒక మాట చెప్పాలి.
ఏముచ్చట చెప్పు.
అది కాదమ్మా, హోటల్ బిజినెస్ చేద్దామంటే ఒక లక్ష రూపాయలు తక్కువ పడ్డాయే, నీ దగ్గర ఏమైనా ఉన్నాయా అనే.
నా దగ్గర ఏడున్నాయిరా, మొన్ననే యాభై వేలు తీసుకుంటివి, నీకు తెలియని పైసలు ఉన్నాయా బిడ్డ నా దగ్గర? చూసుకుంటే ఎట్లా అడుగుతున్నావురా?
నా దగ్గర కొన్ని పైసలు ఉన్నాయి, ఇంకొక లక్ష రూపాయలు కావాలి. అదే మనసున పడతలేదే, అందుకే నిన్ను అడిగిన పైసలు
అదేంద్రా పైసలు అంటాను? మేఘన వాళ్ళ అమ్మగారు పైసలు ఇచ్చేది ఉంది కదా కట్నం పైసలు, నీ బామ్మది అడుగు పైసలు.
ఇయ్యాలా కానీ. సరే అమ్మా, అది వచ్చిన తర్వాత అడుగుదామే.
ఇంకా రాకపోయినా ఎవరా కైకిలు పోయి
ఏ అత్తంది కావచ్చే,
పొద్దువాయ్.
అత్తంది కదా.
ఆగేమేదనా ఇక్కడ కూసో.
ఏందత్తమ్మా?
మీ అవ్వగారు ఇంకిన పైసలు ఇవ్వాలి, కట్నం పైసలు మనకి ఎక్కరున్నాయట. మీ తమ్ముణ్ణి అడిగి పట్టుకరా, రేపు పొద్దుగాల పో. అవి ఏమి కక్కెర కత్తానే నా కొడుకు కక్కెరకు రాని పైసలు అవి వచ్చేందుకు రాకేందుకు, ఉండేందుకు లేకేందుకు?
కరెక్ట్. ఇప్పటికిప్పుడు అంటే అత్తమ్మ మా తమ్ముని దగ్గర ఉండద్దా?
ఏయ్ ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ మాట్లాడనుకో నరాలు దేకొడతా. పొద్దుగాల పోయి తీసుకొని రా,
ఇప్పటికిప్పుడు కాదు, నువ్వేమన్నా చెయ్యి, నా కొడుకు అవసరం ఉన్నాయట, పొద్దుగాల పోయి పట్టుకరా.
నాకు కావాలి, అవసరం ఉన్నాయి పైసలు.
నీ సంవత్సరం మీద నీకు పట్టలేదా? వాళ్ళని వెనకేసుకొస్తాను
ఎన్ని సంవత్సరాలు అయ్యాక మీ తమ్ముడు ఇన్ని రోజులు ఆపుతాడా పైసలు?
అట్లా అడగరా? ఇన్ని రోజులు అడిగితే ఎవరికి ఉండా రాకపోనా పైసలు?
సరే అత్తమ్మ.
పొద్దుగాల పోయి తీసుకురా.
ఇప్పుడే వస్తున్నావు అక్క?
ఇప్పుడే అత్తమ్మ తమ్ముడు.
అందరు మంచిగా ఉన్నారా? అంత మంచిగానారా
మంచిదే మామ.
అక్క? గీ తమ్మునిల్లు గియ్యాల యాదికి వచ్చినది, ఒక్కసారి నేను గుర్తుకు రాలేదా నీకు?
పుట్టినింట్లో దొరికే ప్రేమ ఆప్యాయతలు మెట్టినింట్లో దొరికితే ఏ ఆడపిల్లకైనా సంతోషమే కదరా తమ్ముడు. అయినా మీ బావ గురించి తెలియంది ఏముందిరా.
సరే అక్క, ఇప్పుడు గాయన గురించి ఎందుకని లోపలికి పోదాందా.
రాక్క లోపడి పోదా.
మమ్మీ నేను ఆడుకోవడానికి పోతానే.
మెల్లగా ఆడుకోపో, దెబ్బలు తాకించుకోకు.
ఆడ ముంగట ఆడుకోరా.
కూసో. పొలం పనులన్నీ అయిపోయినాయారా తమ్మి?
అయిపోయినాయి అక్క, మొన్ననే నాటేసినాం.
నీ ఆరోగ్యం మంచిగా ఉందానే?
మంచిగా ఉన్నదక్క.
సరే గాని కోడల్ని ఎప్పుడు ఇత్తుండ్రే?
ఏమైందిరా తమ్మి?
అక్క, మాకు పిల్లలు లేరని నువ్వు కూడా గట్టిగా మాట్లాడుతున్నావని. రోజుకొక్కలన్నా మమ్మల్ని హేళన చేయండి, ఈ ఊరు పొద్దు పోదే, ఎక్కని గుట్ట లేదు, మొక్కని దేవుడు లేదు, ఏం చేయమంటున్నావు?
దేవుడు ఇయ్యని దానికి నువ్వేం చేస్తావురా? ఊళ్ళో అందరు అంటుండ్రని మనం బాధపడతామా? అయినా మీరు ముసలోళ్ళు అయినరా ముడుగోళ్ళు అయినరా? అయ్యే నాటికి పిల్లలు మా అవుతారు తీ.
అక్క డాక్టర్ని కూడా కలిసినాం అక్క, ఆయన కూడా అట్నే బాధపడతాండు అక్క.
అగో మళ్ళెందుకురా బాధపడు?
బాధపడక ఏం చేయమంటున్నావు అక్క? దవాఖానకు పోతే మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి అన్నారు. నా దగ్గర నీకు ఇచ్చే వరకట్నం పైసలు తప్ప ఒక్క రూపాయి కూడా లేదే. ఏం చేయమంటున్నావు నన్ను? ఏడికెళ్ళే వాళ్ళ గవని పైసలు? అక్క, నీకు ఇచ్చే పైసలు మా పిల్లల కోసం ఖర్చు పెట్టుకుంటామే. మాకు పిల్లలైనాక నీ పైసలు నీకు ముట్ట చెప్తా. జర అదివరదాకా బావకు నువ్వే నచ్చ చెప్పే, జర నీకు పుణ్యం ఉంటుంది.
అయ్యో తమ్మి, అంత పెద్ద మాటలు ఎందుకు తీరా? మీ ఇద్దరికి పిల్లలై మీరు సంతోషంగా ఉన్నారంటే నాకు కూడా సంతోషమే కదా. అయినా బావతో సరే తమ్మి, నేను బావకు నచ్చ చెప్తుంది.
సరే అక్క, నీ మంచి మనసుతోటి మమ్మల్ని ఆశీర్వదించే.
పండంటి బిడ్డతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండుర్రి. మళ్ళొచ్చేసరికి శుభవార్త చెప్పాలి. లేదు ఏడవకురా తమ్మి, నీకు ఈ అక్క ఉన్నది.
ఏమైందే? ఇచ్చిండా నీ తమ్ముడు పైసలు? ఓ నాలుకేసుకొని వచ్చినావు మొఖం పోతి కదా ఎగేసుకొని, మరి ఏమైంది? మనిషి కాదా కనిపిస్తలేదా?
రాకెట్ల పుణ్యానికి మీకు ఇచ్చే కట్నం పైసలు మొత్తం ముట్ట చెప్తా అన్నాడు అత్తమ్మ మా తమ్ముడు.
ఏమిస్తాడో ఏం పోతాడో, ఏడేళ్ళకి ఏడేళ్ళు ఆగుతారే కట్నం పైసల కోసం. చూస్తా కదా ఇక ఏ పని చేస్తావో నువ్వు ముల్లే. ఇంకా రాకిట్ల పున్నారా కాగలట, ఇంకా నయ్య ఇంకో ఏడాది ఆగువంటలేవు. ఆగువన్న ఆగువంటావు, నీ ముల్లేం పోతాంది, నీ అన్న ముల్లేం పోతాంది.
రాకెట్ల పుణ్యానికి తీసుకొచ్చి ఇస్తా అంటాను కాదే, మా తీసుకొస్తాను పటు. నాకు ఊళ్ళో కొంచెం పని ఉన్నది, ఏం పోయేస్తా.
పోయిరా పో. మంట పాడగాను వంట మంటలేదు ఏం లేదు, కట్టెలు తడిచినాయి. ఇంకేం చెప్ప అంటదో, ఈ పని అంతా ఎవడు చేస్తుంది అనుకుంటాందో. నా రాకిట్ల మంచం వేసుకొని చాపుకొని అన్నది దీన్ని ఇట్లా కాదు.
అమ్మ
ఎంతసేపు అంటావు ఇంకా? పని అంతా ఎవడు చేస్తా అనుకున్నావు? నీ అవ్వచ్చి చేస్తా అనుకుంటున్నావా? లే.
జ్వరం వచ్చింది అత్తమ్మ, సాతనైతే లేదు.
అబ్బో ఇక శాతనైతేలే జ్వరం వచ్చిందని తప్పించుకొని నన్ను పని చేయమంటున్నావా? నీకు నేను చేయను, నువ్వు నాకు చేస్తావు పని. లేవో
నేనే చెప్తా కానీ సాధన అయితే లేదు అత్తమ్మ.
లే నువ్వు లే
లేస్తాను అత్తమ్మ.
లే మరి పని తప్పించుకోవడానికి జ్వరం వచ్చిందంట అది. ఏమైంది?
ఆడ జన్మకు ఎన్ని శోకాలో చిన్ని.
అత్తమ్మ ఉన్న గిన్నెలన్నీ తోమేసిన, బట్టలన్నీ ఉతికేసిన అత్తమ్మ.
మంచిగా ఉతికేసినావా?
కొంచెం కొంచెంసేపు పొరుగుతుంది అత్తమ్మ, సాధన అయితే లేదు.
ఒరుగుతావా నువ్వా? ఆడా గడ్డి తవ్వినా అది ఆయనతో తవ్వైపో. నడు.
అప్పటికి తవ్వుతా అత్తమ్మ.
రా నా లేవన్నా
ప్లీజ్ అత్తమ్మ, నా కాళ్ళు నొత్తున్నాయి బాగా.
నువ్వు ఫస్ట్ తావుపో, తర్వాత కూర్చుందు. నడు. భయ్యలేని కోడట బాట్ల గుడ్డు పెట్టిందట. పని శాత కాదు, పంటదట ఇంకా వంటది. ఎవరి దాకా వంటదో ఏందో ఇంకా. అత్తన్న భయం లేదు, మోడన్న గౌరవం లేదు. ముక్కు పాడే ముక్కు అంతా తిబ్బడం వచ్చింది. ఇంకా ఎలా దగ్గరకు ఇంత నశమని అడకత్తా.
ఓ దేవుడా,
లేవు మంచిగా ముద్దు ఉన్నది ఇవాళ. ఈ పూలు పెట్టుకో పా లోపలికి.
ఇప్పుడే ఉన్న పని అంతా చేసిన అండి, సాతనైతే లేదు, బాగా జ్వరం వచ్చింది.
ఆహా, అంతగానో జ్వరం వచ్చిందా నీకు? ఏదో యాక్టింగ్ చేయా మాకు నువ్వు నా దగ్గర, అర్థమైందా? బాగానే చేస్తాను యాక్టింగ్లో. పద లోపలికి.
నేను యాక్టింగ్ చేస్తలేనండి, నాకు బాగా జ్వరం వచ్చింది, సాధన అయితే లేదు.
సాధన అవుతలేదా? నా మీద మోజు తీరిందా నీకు? ఇంకొకరిని తీసుకొని వస్తాను.
కొట్టద్దు నన్ను ప్లీజ్, దండం పెడతా, నన్ను కొట్టకండి, నన్ను కొట్టకండి,
తాకుతుందా?
కొట్టకండి.
అంతగానం తాకుతుందా? ఏ జ్వరం ఏం లేదు కాదే, జ్వరం ఏం లేదు కదా.
వచ్చిందండి, వచ్చింది, వదలండి.
చూస్తా బాబాయ్, నీకు ఏ పరిస్థితి వచ్చిందో.
ఏమైంది గట్ల మంది చేసుకుంటాను?
ఏమండి, మీరు తండ్రి కాబోతున్నారండి.
నిజమానే? అబ్బా, ఎంత మంచి మాట చెప్పినవే. ఇన్ని రోజులకు ఆ దేవునికి మన మీద జాలి కలిగింది.
ఆ దేవుడు ఎవరో కాదండి, మీ అక్కే అండి.
నిజమేనే, ఇవాళ రాఖీ పండుగ కదా, మా అక్క ఖచ్చితంగా వస్తుంది.
అత్తమ్మ, నేను మా అవ్వగారింటికి పోయత్తా, మా తమ్మునికి రాఖీ కట్టత్తా.
ఏడికి అవగారింటికి పోతావా? సరే పో, రాకెట్ కట్టి మా పెడతా ఉన్నారా చెప్పనా? పైసలు పట్టుకొని రా, పోయినట్టు కాదు. పైసలు పట్టుకొని రాలేదనుకో బిడ్డ, రేకులో కాళ్ళాడదిత్తా. పోయినట్టు కాదు, పైసలు పట్టుకొని రావాలి.
సరే అత్తమ్మ, వచ్చేటప్పుడు కట్నం పైసలు మా తీసుకొని వత్తా. తమ్ముడు, తమ్ముడు లేరా ఏంది? ఎటు పోయిండ్రు తమ్ముడు మరదలు? తమ్ముడు
అక్క ఎప్పుడు వచ్చినవే?
ఆగు, ఇప్పుడే వచ్చిన. ఎటు పోయిండ్రా?
ఏ ఇంటిని కా కూరగాయల చెట్లు పెట్టినాం, అంత గడ్డి పెరిగిందని వీకేసినాం ఇప్పటిదాకా.
ఆహా, మంచిగా ఉన్నారా?
మంచిగున్నానక్క.
అక్క నేను చూస్తుంటే నా కళ్ళలో నీళ్ళు అవుతలేవే.
అవి కన్నీళ్ళు కాదురా తమ్మి, ఆనంద బాష్పాలని నాకు అర్థమైతుంది. ఏదైనా శుభవార్తనా?
అవునక్క, మరదలు కడుపుతానున్నది.
నిజమానే? ఇగో తమ్మి, నీకు బిడ్డ పుడితే నా కొడుక్కే ఇత్తాని మాటి.
అక్క నాకు బిడ్డ పుడితే ఖచ్చితంగా నీకు కొడుకే ఇస్తా అక్క, నీకు మాట ఇస్తానా.
సరే తమ్మి, రాఖీ కడతా కూసుర్రి.
సరే వాసే, చేప ఇట్లా.
చల్లగా ఉండుర్రి.
అదేందక్క నువ్వెందుకు ఎడుతున్నావు?
ఏమోరా తమ్మి, బాధ అనిపిస్తుంది.
ఎందుకే అక్క, నీకు నేను లేనానే? నీకు ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా ఈ తమ్ముడు ఉన్నాడని మర్చిపోకే. నీకోసం నేను ఏదైనా చేస్తా. నా కళ్ళ నీళ్ళత్తే నువ్వు ఎన్నోసార్లు చూసినావు. అసలు నీకు ఏదైనా ఆపదత్తే నేను పట్టించుకోనా అని. ఏమైంది అక్క చెప్పే, నిజం చెప్పు అక్క, ఏమైంది?
ఏం లేదురా, ఎందుకో బాధ అనిపించింది, కండ్లలో నీళ్ళు వచ్చినాయి.
ఇచ్చేదానా బాధపడకు, లే చేయగడుకు అన్నం తిందాం.
ఏమైంది అజంత్ రాయి?
అయిపోయింది,
ఓ మాటలు మీదనే ఉంటాయి. ఏమైంది ఇది ఇంకా రాకపోయాను?
నేను వస్తానమ్మా.
ఇప్పుడే వచ్చినా.
అలాగే
ఏమైంది పైసలు? సప్పుడు చేయవు ముగదయ ఉన్నట్టు.
అమ్మ అడుగుతుంటే సప్పుడు చేస్తలేవు. ఇరవై పైసలు
అదెందుకు సమాధానం చెప్తారా మనకు? అవగారింటికి వచ్చినాక కళ్ళు నెత్తికెక్కినాయి.
బాగా మోరత్తుంది దానికి.
అత్తది అత్తది రాదా పైసలే వీటి.
ఏమైంది మమ్మీ, ఏం మాట్లాడతలేవు? ఎందుకు ఏడుతున్నావు మమ్మీ, ఏడవకు.
ఏరా పిచ్చి పిచ్చి ఏడుకోమంటా.
ఏమైంది బాగా తలుపులు కొడుతుండ్రు, ఏమైంది?
Mummy mummy
అది ఇట్లా
mummy
కొడుతుర్రు? ఏం లేదమ్మా, నా కోడలు అమ్మగారింటికి వచ్చింది, తలుపులు పెట్టుకుని నేను ఏం చేయాలి? కొంచెం గట్టిగా దొప్పురా, అయితే మన ఇల్లు నాశనం చేస్తున్నారు, దొప్పురా. పోరా పోరా పోరా.
mummy, oh mummy, oh mummy, లేవు మమ్మీ, ఓ మమ్మీ లేవే, ఓ మమ్మీ, ఓ మమ్మీ, మమ్మీ, నన్ను స్కూల్కి ఎవరు పంపిస్తారు మమ్మీ? నాకు అన్నం ఎవరు తినిపిస్తారు మమ్మీ? లేవు మమ్మీ, ఒక్కసారి నాకు ఒక్కడిసే లేవే, నన్ను విడిచిపెట్టి పోబుద్ది అయితే లేవే, లేవు మమ్మీ, లేవు మమ్మీ, లేవు మమ్మీ, ఒక్కటేసారి లేవు మమ్మీ. ఒక్కటేసారి లేవు మమ్మీ, మమ్మీ లేవు మమ్మీ, లేవు మమ్మీ.
ఆ ఆవేశంతో తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుర్రి. ఆత్మహత్య అనేది మహాపాపం, నేరం. ఒక్క క్షణం ఆగి మనల్ని నమ్ముకున్న వాళ్ళ గురించి ఆలోచించుర్రి. ప్రతి అత్త తన కోడల్ని కూతురిలా, ప్రతి కోడలు తన అత్తని అమ్మలా భావించినప్పుడే ఇసొంటి జరగకుండా ఉంటాయి. డబ్బు పోతే మళ్ళా సంపాదించుకోవచ్చు, కానీ ఒక్కసారి పానం పోతే మళ్ళా తిరిగి రాదు. దయచేసి కట్నం కోసం ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టకుర్రి. కట్నం కోసం బలైన ఆడపడుచులకు నివాళి అర్పిస్తూ ప్రతి ఇంట్లో ఉన్న అభం శుభం తెలియని వయసులో తల్లి ప్రేమకు దూరమైన పసిపిల్లలకు, అక్క తమ్ముళ్లకు, అన్నా చెల్లెళ్లకు ఈ చిత్రం అంకితం. ప్రేమతో మీ కొమరక్క ముచ్చట్లు.